నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. సేంద్రియ పాల ఉత్పత్తితో లాభాలను ఆర్జిస్తూ యువతరానికి స్ఫూర్తిగా నిలుస్తున్న రంగారెడ్డి జిల్లాకు చెందిన యువ మహిళా రైతు దీప్యారెడ్డిపై ప్రత్యేక కథనాన్ని ఇవాల్టి కార్యక్రమంలో చూద్దాం పదండి. అమెరికాలో IT కన్సల్టెంట్గా మంచి ఉద్యోగం, ఆదాయం సంతృప్తికరంగా ఉన్న సొంత నేలపై స్థిరపడాలనుకున్నారు. దీంతో నాలుగేళ్ల క్రితం భాగ్యనగరానికి చేరుకున్నారు. ఉద్యోగం కాకుండా స్వయం ఉపాధి పొందాలనుకుని వ్యవసాయ అనుబంధ రంగమైన పాడి పరిశ్రమ వైపు తన భర్తతో కలిసి అడుగులు వేసింది యువ మహిళా రైతు deepya reddy. పాల ఉత్పత్తులు లేకపోతే ఏ ఇంట్లోనూ రోజు గడవదు. అందుకే నలుగురికి స్వచ్ఛమైన రసాయనరహిత పాలు, పాల ఉత్పత్తులను అందిస్తూ ప్రజారోగ్యానికి తన వంతు కృషి చేస్తున్నారు. యువతరానికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
నమస్కారం అండి, నా పేరు deepya reddy. మేము యాక్చువల్లీ IT background నుంచి, we are not from agriculture background, కానీ ఇంట్రెస్ట్ అండ్ ప్యాషన్తో నేను మా హస్బెండ్ కలిపి అబ్సల్యూట్ మిల్క్ అనే ఈ బ్రాండ్ని స్థాపించడం జరిగింది. ఫోర్ ఇయర్స్ బ్యాక్ మేము ల్యాండ్ తీసుకొని చిన్న చిన్న బ్యాచెస్ బ్యాచెస్లో క్యాటిల్ని తీసుకొని సో సాయిల్ క్లెన్జింగ్ అన్నీ చేసుకుంటూ ఫీడ్ డెవలప్ చేసుకుంటూ ఒక్కొక్క బ్యాచెస్గా పెంచుకుంటూ అంచెలంచెగా పెంచుకుంటూ today we have close to around twenty products and throughout హైదరాబాద్లో మనము మిల్క్ సప్లై చేస్తాము అన్ని హౌస్ హోల్డ్స్కి. అండ్ ఇప్పుడు రీసెంట్గా మన నెయ్యి త్రూ అవుట్ ఇండియా కూడా పంపించడం జరుగుతుందండి. స్టార్ట్ అయిన ఫోర్ ఇయర్స్కి this is where we are today అండి. మెయిన్గా మనము ఫాలో అయ్యేది స్ట్రిక్ట్గా కాన్సెప్ట్స్ ఏంటి అంటే zero hormones, nutritious and chemical free powder, zero preservatives and adulterants. అంటే ఇవి పేరు కాదండి, నిజంగానే మనం న్యాచురల్ పద్ధతిలో ఆర్గానిక్ అంటే నిజంగా in the true sense organic పద్ధతిలో అన్నీ ఫాలో అవుతామండి. మన దగ్గర ఉండే క్యాటిల్ కానీ, మన దగ్గర ఉండే ఫీడ్ కానీ, మన దగ్గర ఫాలో అయ్యే ప్రాసెసింగ్ పద్ధతులు కానీ అన్నీ చాలా సహజంగా న్యాచురల్ పద్ధతిలో ఎటువంటి అడల్ట్రేషన్స్ లేకుండా చేయడం జరుగుతుందండి.
రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్ గ్రామంలో వంద ఎకరాల వ్యవసాయ క్షేత్రాన్ని లీజుకు తీసుకున్న deepya reddy రసాయన రహిత, కాలుష్యరహిత పురుగు మందుల ఆనవాళ్లు లేకుండా నేలను సిద్ధం చేసుకున్నారు. అందులోనే దేశవాళీ ఆవులు, గేదెలను ఫ్రీ రేంజ్లో పెంచుతున్నారు. షెడ్డులో పశువులకు దాణా అందించకుండా అవి స్వేచ్ఛగా తినే వెసులుబాటును కల్పిస్తున్నారు. ఈ విధానం వల్ల పశువులు వాటికి కావలసినంత దాణాను తీసుకుని స్వచ్ఛమైన పోషకాలతో కూడిన పాలను అందిస్తాయంటున్నారు దీప్య. అదేవిధంగా పాలు పితికే ముందు పోషకాల గ్రాసాలను పశువులకు అందిస్తామని తెలిపారు. సూపర్ నేపియర్, కోఫోర్ వంటి గ్రాసాలను వ్యవసాయ క్షేత్రంలోనే సహజ పద్ధతుల్లో పెంచుతున్నారు.
మన ఫామ్లో చాలా వరకు మనము ఫ్రీ గ్రేజింగే చేస్తామండి. అంటే మనము ఆవుల్ని కానీ గేదెల్ని కానీ కట్టేయడం జరగదు. మన దగ్గర మనము రెండు పూటల పాలు తీస్తాము మన ఫామ్లో, మార్నింగ్ అండ్ ఈవినింగ్. పొద్దున పాలు తీసిన తర్వాత మనం క్యాటిల్ని మొత్తం ఫామ్లో వదిలేస్తామన్నమాట. వదిలేస్తే అవి వెళ్ళి దాని మనకి ఇక్కడ చాలా ఓపెన్ స్పేస్ ఉంది, వెళ్ళి అవే ఫ్రీ గ్రేజింగ్ చేసుకొని అవి కావాల్సిన ఫీడ్ అన్ని తిని మళ్ళీ మధ్యాహ్నం time around two o'clock three ఓ క్లాక్కి మళ్ళీ మన ఫామ్కి రిటర్న్ వస్తాయి. ఇలా ఫ్రీ గ్రేజింగ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే క్యాటిల్ని మనం ఒక చోట కట్టేసి వాటికి అలా ఫీడ్ ఇవ్వడం వల్ల అది మిల్కింగ్ మెషిన్స్ లాగా అయిపోతుంది. మనం అలా కాకుండా సహజ పద్ధతిలో న్యాచురల్ మెథడ్లో వదిలేస్తే అవి వెళ్ళి అవి కావాల్సిన ఫీడ్ అవి తిని మేత తిని ఈవినింగ్ మళ్ళీ two o'clock three o'clock టైంకి మన ఫామ్కి రిటర్న్ వస్తాయండి. ఇప్పుడు అది వచ్చిన మనము ఫ్రీ గ్రేజింగ్ చేసి వచ్చినా కూడా మళ్ళీ మిల్కింగ్ చేసేటప్పుడు అడిషనల్గా మన దగ్గర గ్రో చేసే ఫాడర్ మనం వాటికి ఇస్తాం. మనం ఇక్కడ చూస్తే మనకు సూపర్ నేపియర్ కోఫోర్ మెయిన్గా మనం గ్రో చేస్తామండి. అవి ఆ గ్రో చేసి మనమే మన ఫామ్లోనే కట్ చేసి వాటికి మళ్ళీ మిల్కింగ్ చేసేటప్పుడు ఆ మేత ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది అడిషనల్గా ఎందుకు అంటే ఫ్రీ గ్రేజింగ్ చేసిన తర్వాత వెళ్ళినప్పుడు ఒకసారి తినచ్చు, తినకపోవచ్చు, మళ్ళీ మిల్కింగ్ చేసేటప్పుడు దానికి ప్రాబ్లం రాకూడదని అడిషనల్గా ఫీడ్ ఇచ్చి దూడలకి ఫుల్గా పాలు ఇచ్చిన తర్వాతే మనం మిల్కింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన దగ్గర ఈ ఫ్రీ గ్రేజింగ్, ఈ మనం గ్రో చేసే ఓన్ గ్రాస్ కాకుండా కొత్తగా పెరినియల్ మిల్లెట్స్ అనే దాని మీద కూడా మనం రీసెర్చ్ చేస్తున్నాం. ఎందుకంటే గడ్డి నుంచే కావాల్సిన పోషకం అంతా రాకపోవచ్చు అని additionally we're working with private seed company where we're doing additional research. Perennial మిల్లెట్స్ని కూడా మేము గ్రో చేయడం స్టార్ట్ చేస్తున్నాము. దానివల్ల అది కూడా ఇస్తే మన క్యాటిల్కి ఇంకా అడిషనల్ బెనిఫిట్ అవుతుందని జవార్ వీటన్నిటి మీద రీసెర్చ్ చేయడం జరుగుతుంది. తొందరలో అది that will also be a six year eight year crop. దాని మీద కూడా రీసెర్చ్ చేస్తున్నాం. అది యాడ్ స్టార్ట్ అయ్యి అది మనకు సక్సెస్ఫుల్ అయితే అది కూడా మనం క్యాటిల్కి ఫీడ్ ఇవ్వగలిగితే ఇంకా మచ్ మోర్ న్యూట్రిషియస్ మిల్క్ మనకు వస్తుందండి.
పాలు అందించే డైరీలు చాలానే ఉన్నాయి. కానీ అదనంగా వినియోగదారులకు మనం ఏమిస్తున్నామన్నది ముఖ్యమని అంటున్నారు deepya reddy. అందుకోసం చాలా ఫార్మ్స్ను సందర్శించి ప్రత్యక్షంగా అక్కడి పనితీరును గమనించారు. పాడి పశువులకు అందించే మేత దగ్గరి నుంచి పాలు తీసే వరకు సహజ పద్ధతులను అనుసరిస్తున్నామంటున్నారు ఈ యువ మహిళా రైతు.
పాతకాలంలో పితికిన పాలు వెంటనే ఎలా తెచ్చుకునేవారిమో అదేవిధంగా తమ ఉత్పత్తులను తాజాగా వినియోగదారులకు అందిస్తున్నామంటున్నారు. అదే తమ సక్సెస్ మంత్ర అని అంటున్నారు.
డైరీ ఇండస్ట్రీలో మనకి ఓన్లీ పాలు అని ఒక ప్రోడక్ట్ పెట్టుకుంటే కొంచెం కష్టం అవుతుందండి. ఎందుకంటే పాలు అనేది చాలా లిమిటెడ్ షెల్ఫ్ లైఫ్తో ఉన్న ప్రోడక్ట్. అందులో మనము ఆర్గానిక్ ప్రోడక్ట్ అనేటప్పటికి దానికి ఇంకా ఏం యాడ్ చేసేటప్పటికి మనము పచ్చిపాలు అయితే అసలు కపుల్ ఆఫ్ అవర్స్లో విరిగిపోతాయి. మనం ప్రాసెసింగ్ చేస్తాం కాబట్టి ఒక త్రీ డేస్ దాకా ఉంటుంది. బట్ మనం ఫామ్లో ప్రొడ్యూస్ చేసే మిల్క్ కానీ, ప్రొక్యూర్ చేసే మిల్క్ కానీ, ఎవరైనా ఉండండి ఫామ్స్లో అంతా ఒక రోజులో కన్జ్యూమ్ అవ్వకపోవచ్చు. సో అందుకని అలాంటప్పుడు మనము ఓన్లీ మిల్క్ కాకుండా మిల్క్తో పాటు ప్రోడక్ట్స్ కూడా పెట్టుకుంటేనే ఎటువంటి బిజినెస్కైనా అది వయబుల్ అవుతుంది. ఎందుకంటే దాని shelf life will be easier, customer అందజేయడం కూడా సులువుగా ఉంటుంది. ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మనకి వచ్చేటప్పటికి చాలామంది మాకు ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కదండి, దీంట్లో ఎటువంటి హార్మోన్స్ యాడింగ్ కానీ ప్రిజర్వేటివ్స్ యాడింగ్ కానీ దీంట్లో ఎటువంటి అడల్ట్రేషన్ జరగదు కదా అని చెప్పి మాకు ఇనీషియల్ ఎంక్వైరీస్ కాల్ చేస్తారనమాట. మేము వాళ్ళకి అదే ఎక్స్ప్లెయిన్ చేస్తాం, అవునండి ఎటువంటి ఉండవు, ప్రిజర్వేటివ్స్ ఉండవు, ఏమీ ఉండవు, చాలా న్యాచురల్ పద్ధతిలో చేస్తామని చెప్తాం. కానీ అదే కస్టమర్స్ ఒక్కసారి కొన్ని రోజులు అయిన తర్వాత ఏమవుతుందంటే, మేము ఒక నెల నుంచి పాలు తీసుకుంటున్నాము, మేము ఒక రెండు నెలల నుంచి పాలు తీసుకుంటున్నాం, ఇవాళ పాలు కొంచెం పలసగా వచ్చాయి, లేదా ఇవాళ పాలు కొంచెం ఎక్కువ చిక్కగా వచ్చాయి, లేదా ఇవాళ పాలు కొంచెం వాసన వచ్చాయి, ఇట్లా రకరకాల మాకు కాల్స్ వస్తాయండి. So what I'm trying to tell here or today the point which I'm trying to address is, first and foremost మనం ఏదైతే న్యాచురల్ పద్ధతిలో చేస్తామో అండి, అది డైరీయే కావచ్చు, మనం పండించే కూరగాయలు కావచ్చు, ఏదైనా కావచ్చు, న్యాచురల్ ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయ్యేది ఏది ఒకటేలాగా త్రూ అవుట్ the year స్టాండర్డ్గా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, మేము ఒక కస్టమర్కి వంద రోజులు పాలు సప్లై చేస్తే తొంభై ఐదు రోజులు అది బాగానే ఉండొచ్చు, కానీ ఒక five to ten percent variation అనేది ఉంటుందండి. The reason being it is not a factory made concoction, it's not something which is prepared in the factory. ఏదో ఈ ఫార్ములా వేసాను సో ఇదే స్టాండర్డ్, ఇది ఇంత, ఈ ఫ్లాట్, ఈ ఆబ్జెక్ట్ బయటకు వచ్చి ప్యాకేజింగ్లో రాదండి. మనం న్యాచురల్గా చేస్తాం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అది సీజన్ డిపెండెంట్ అవ్వచ్చు, సో చిక్కదనం పెరగచ్చు, తగ్గచ్చు. ఫీడ్ డిపెండెన్స్ ఉంటుంది, అది ముందు రోజు తిన్న ఫీడ్ని బట్టి ఉంటుంది, డ్రై ఫీడ్ తినిందా వెట్ ఫీడ్ తినిందా దాన్ని బట్టి ఉంటుంది. ఇంకొన్నిసార్లు మేము ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఈ కోవిడ్ టైంలో అవగాహన పెరిగి మాకు కొత్త ఆర్డర్స్ చాలా వస్తున్నాయి. So me we added new cattle. So మనం కొత్త క్యాటిల్ ఫర్ ఎగ్జాంపుల్ గిరికావులు తీసుకుందాం, మేము గుజరాత్కి వెళ్ళి కొనుక్కొస్తాం ఆ నేటివ్ వాటి నుంచి. అక్కడ అవి ఆ ప్లేస్లో ఆ నా ఆ ఫీడింగ్ అవి ఫీడ్ తిని న్యాచురల్గా ఫారెస్ట్లో తిరిగి అక్కడి నుంచి వచ్చిన ఆవుల నుంచి వచ్చే మిల్క్ స్మెల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఎప్పుడైతే మేము కొత్త బ్యాచెస్ తెస్తామో మిల్క్లో కూడా అది కొంచెం కనిపిస్తుంది, స్మెల్ మారింది అని. ఇట్లాంటివి మా కస్టమర్స్ నుంచి కాల్స్ వస్తాయి, ఏంటండి ఇలా మారుతుంది అంటే are you compromising on the quality అని అట్లా మాకు కాల్స్ వస్తాయి.
So whenever there is a variation in the milk, it's not that we're compromising on the quality. ఏం లేదండి, న్యాచురల్ ఫ్యాక్టర్స్ మిల్క్లో డైరెక్ట్గా కనిపిస్తాయి. న్యాచురల్ ఫ్యాక్టర్స్ అనేది వెదర్ అవ్వచ్చు, కొత్తగా యాడ్ చేసిన క్యాటిల్ అవ్వచ్చు, క్యాటిల్ ప్రెగ్నెంట్ అవ్వచ్చు. ఇప్పుడు ఒక ఐదు ఐదారు రోజులు జున్ను పాలు ఇస్తాయి. జున్ను పాలు తీసిన తర్వాత మనం నార్మల్ పాలు తీయడం మొదలు పెడతాం. అవి కూడా కొన్ని రోజులు పలసగా వస్తాయి. సో మన ఊర్లలో పెరుగుంటే మనకు కొంచెం ఐడియా ఉంటుందండి. మన ఊర్లలో మన ఇంటి వెనకాల పాలేరు పిండిచ్చే పాలే ముప్పై రోజులు ఒకటేలాగా ఉండవు. దాంట్లో ఒక ఇరవై రోజులు ఒకలాగా ఉంటాయి, ఒక పది రోజులు ఎలా ఉంటాయి. So all the customers who want natural products or who want healthy products, నేను వాళ్ళకి చెప్పదలుచుకుంది ఏంటి అంటే, న్యాచురల్ అండ్ హెల్తీ అన్న చోట మీకు ఒకటే స్టాండర్డ్లో ప్రోడక్ట్ రాదు, దాంట్లో కొంచెం వేరియేషన్ ఉంటుంది. సో న్యాచురల్ ప్రోడక్ట్స్ తీసుకునే వాళ్ళందరూ not just dairy, అది డైరీ కావచ్చు, పల్సెస్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, ఆయిల్స్ కావచ్చు, మీరు సహజ పద్ధతిలో వచ్చే వాటికి న్యాచురాలిటీకి ప్రిపేర్డ్గా ఉండి తీసుకోవాలండి.
ఆవు పాలపైన చాలా మందికి చాలా రకాల సందేహాలున్నాయి. ముఖ్యంగా ఏ వన్, ఏ టూ పాలంటే ఏంటి, వాటి మధ్య ఉన్న తేడా ఏమిటో సవివరంగా వివరిస్తున్నారు deepya reddy.
ఇప్పుడు మిల్క్ వచ్చేటప్పటికి మన ఫామ్లో రెండు అవైలబుల్ అండి. మనకి ఉత్తి ఆవు పాలే కాదు, ఆవు పాలు గేదె పాలు రెండు చేస్తాం మన ఫామ్లో, రెండు ఆర్గానిక్ మిల్కే. ఇప్పుడు ఆవు పాలు వచ్చే, ఇప్పుడు గేదె పాలు అంటే సహజంగా అందరికీ తెలుసు, మంచి చిక్కటి పాలు, ఫుల్ క్రీమ్ మిల్క్, దాంట్లో పెద్ద కన్ఫ్యూజన్ ఉండదు. సో చాలా వరకు అది మనం ఫుల్ క్రీమ్ అడుగుతాం. మన ఫా ఫామ్లో అరౌండ్ అది సెవెన్ పర్సెంట్ ఫ్యాట్ దాకా వస్తుంది మనకి న్యాచురల్ పద్ధతిలోనే, ఎటువంటి హార్మోన్స్ వేయకుండా. సో అది మనం మన ముర్రా జాతి బఫలోస్ ఉంటాయి మనకి చాలా అన్ని, సో వాటి నుంచి బఫ్లో మిల్క్ చేయడం జరుగుతుంది. ఏ ఇప్పుడు కౌ మిల్క్ వచ్చేటప్పటికి చాలామంది మనకు రకరకాల కన్ఫ్యూజన్స్ ఉన్నాయి కౌ మిల్క్లో. కౌ మిల్క్ అంటే ఏంటి, ఏ టూ మిల్క్ అంటే ఏంటి, A one A two milk అంటే ఏంటి, ఆర్గానిక్ మిల్క్ ఏంటి, ఇట్లా రకరకాల కన్ఫ్యూజన్స్ ఉన్నాయి ఆవు పాల గురించి. సో ఏ టూ మిల్క్ అంటే ఏమీ లేదండి. ఇప్పుడు కౌ ఏ టూ మిల్క్ అంటే కూడా నార్మల్ ఆవు పాలే, కాకపోతే మన దేశీవాలి ఆవుల నుంచి వచ్చే పాలని మనం ఏ టూ మిల్క్ అని అంటాం. ఏ టూ అనేది ఒక ప్రోటీన్ అండి, మిల్క్లో ఉండే ప్రోటీన్. ప్రతి పాలలో usually A two A one అని ప్రోటీన్స్ ఉంటాయండి. మన దేశీవాళ ఆవులు ఏ వన్ ప్రోటీన్ని డైజెస్ట్ చేసుకొని పాలల్లోకి కేవలం ఏ టూ ప్రోటీన్ని మాత్రమే ఇస్తాయి. ఈ ఏ వన్ ప్రోటీన్ ఎందుకు మంచిది కాదు అంటే, అది లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉండే వాళ్ళకి, ఇంటెస్టైనల్ డిఫికల్టీస్ ఉండే వాళ్ళకి ఈ ఏ వన్ ప్రోటీన్ వల్ల వాళ్ళకి ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ కానీ ఏమన్నా రావచ్చు అనే ఉద్దేశంలో మెయిన్గా ఈ ఏ టూ మిల్క్ అనేది లాక్టోస్ ఇంటాలరెన్స్ వాటికి ఉండే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అండి. నార్మల్ వాళ్ళకి ఏ వన్ తాగితే ఏదో అయిపోతుందని ఏమీ ఉండదండి. At the end of the day మన క్యాటిల్ యొక్క బ్రీడ్ కాదండి, బ్రీడే కాదండి, ఆ క్యాటిల్కి మనం ఇచ్చే పోషణ, వాటికి ఇచ్చే మనం ఫీడ్, అవి ఏం తింటున్నాయి, వాటికి ఇచ్చే యాంటీబయాటిక్స్, వాటిని మనం ఎలా చూసుకుంటున్నాము, ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మార్కెట్లో ఎంతసేపు ఏ టూ అన్న వర్డ్ అంటున్నారు, కానీ ఆ ఏ టూలో కూడా ఇప్పుడు తెచ్చే ప్రతి దేశీవాలి ఆవు కూడా ఏ టూ మిల్కే ఇస్తుందని గ్యారంటీ లేదండి. ఇప్పుడు ఆ దేశీ ఆవు కూడా దేంతో అయినా క్రాస్ అయ్యి ఉండొచ్చు, ఇంకొక జెర్సీ దాంతో దానికి హైబ్రిడ్గా క్రాస్ అయ్యి ఉండొచ్చు. అలాంటప్పుడు అది ఖచ్చితంగా ఏ టూ ఇస్తుందని గ్యారంటీ లేదు. సో మా దగ్గర ఫామ్లో వచ్చిన ప్రతి క్యాటిల్ మేము ఎక్కడా బయట నుంచి పాలు ప్రొక్యూర్ చేయమన్నమాట. ఇప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే మనం వేరే రైతుల దగ్గర నుంచి తీసుకుంటే, ఇప్పుడు వంద మంది రైతుల దగ్గర తీసుకుంటే దాంట్లో తొంభై శాతం మనకు కరెక్ట్గానే ఇవ్వచ్చు, కానీ ఒక పది శాతం కాంప్రమైజ్ అవ్వచ్చు. సో అందుకని ఆ రిస్క్ తీసుకోకూడదు అని చెప్పి మా ఫామ్లో కేవలం మా క్యాటిల్ నుంచి వచ్చిన వాటినే టెస్ట్ చేసి సర్టిఫై చేసి వాటిని మనం ప్యూర్ ఏ టూ మిల్క్ అని ఇవ్వడం జరుగుతుంది అండి. ఆవు పాలు టెస్టెడ్ దేశీవాలి ఆవు పాలు without A one protein is A two milk అండి. దాన్ని మనం ఆర్గానిక్ పద్ధతిలో చేస్తామండి, అంతే. That is called A two milk అండి.
పాడి పరిశ్రమ అంటే ఒక షెడ్డు, నాలుగు పశువులు, పశువులకు దాణా అందించటం, పాలు పితకటం మాత్రమే కాదు, స్వచ్ఛమైన పాలు చేతికి అందాలంటే నిరంతర పర్యవేక్షణ తప్పనిసరి అంటున్నారు దీప్య. డైరీ యూనిట్ను నెలకొల్పి ఇలా ఆరోగ్యకరమైన ఆర్గానిక్ పాలను అందిస్తున్నామంటే అందుకోసం ఎంతో శ్రమ పడ్డామంటున్నారు. ఈ రంగంలో ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా రైతు నష్టపోక తప్పదంటున్నారు. పాడి రంగంలో ఒక్క రోజులో లాభాలు సాధించలేమని, అందుకోసం నిరంతరం శ్రమ అవసరమంటున్నారు.
మనము ఇది స్టార్ట్ చేసినప్పుడు మనం స్టార్ట్ చేసిన కాన్సెప్ట్ ఏంటి అంటే, ఇప్పుడు అన్నీ ఒక అంబ్రెల్లా కింద, అంటే మనం ఒక ప ఒక పర్టికులర్ ప్రోడక్ట్ని ఆర్గానిక్ పరంగా ఇస్తున్నాము ఒకరికి, ఒక పర్టికులర్ ప్రోడక్ట్ ఇది full healthy glass of milk అని ఒకరికి చెప్తున్నాము అంటే అది it's not a one day thing అండి. It is a periodic journey. ఒక నాలుగైదేళ్ల జర్నీ తర్వాత ఈ ఒక హెల్తీ మిల్క్ నేను ఇవాళ మీకు ఇవ్వగలుగుతున్నాను. ఇవాళ మన కిడ్ తాగినా, పెద్దోళ్ళు తాగినా, ఎవరు తాగినా healthy glass of milk produce చేయడానికి చాలా జర్నీ ఉంటుందండి. ఆ జర్నీ అంటే మీకు ఏముంది, పా వస్తాయి, క్యాట్లు వస్తాయి, పిండుతారు, ఇస్తారు, అయిపోయింది, దీంట్లో జర్నీ ఏంటి అని అనుకోవచ్చు. అలా కాదండి. ఇప్పుడు ఏదైనా పాలు మనము ఒక క్యాటిల్ తీసేటప్పుడు ఆ క్యాటిల్కి ఇచ్చే సోర్స్ అంటే మూలం is very important. ఇప్పుడు మనం అందరము బ్రీడ్ బ్రీడ్ అని, ఇది గిరి బ్రీడా, అది ఇంకో బ్రీడా అని దాని వెనకాల పడుతున్నాం. కానీ వీటన్నిటికంటే ముందు ఫస్ట్ అసలు ఆ క్యాటిల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ క్యాటిల్కి మనము ఏ ఫీడ్ పెడుతున్నాం, ఆ క్యాటిల్ని మనం ఎలా చూసుకుంటున్నాం, ఆ క్యాటిల్కి జబ్బులు వస్తే మనం ఎలాంటి మెజర్స్ తీసుకుంటున్నాం, ఆ క్యాటిల్కి ఎలాంటి హార్మోన్స్ లేకుండా ఎలా చూసుకొని నీట్గా హైజీనిక్గా మెయింటైన్ చేసి మిల్క్ చేస్తున్నాం, ఆ మిల్క్ చేసిన పాలని ఎంత తొందరగా మనము పాడవకుండా ఎటువంటి కెమికల్స్ లేకుండా ప్రాసెస్ చేస్తున్నాం, అంతే హెల్తీగా ఒక కన్సర్న్డ్ చిల్డ్ వెహికల్స్లో కస్టమర్ దాకా అందించడం, ఇలా అనేది ఇది ఒక మొత్తం జర్నీ అండి. ప్లస్ ఆ క్యాటిల్కి ఇచ్చే ఫీడ్ మనం పెంచాలి, అన్నీ మనం చెయ్యాలి అనుకుంటే అది ఓవర్ నైట్ డెవలప్ కాదండి. So under everything under one umbrella టైప్లో grazing, cattle procurement, cattle milking, cattle మిల్క్ చేసిన దాని ప్రాసెసింగ్ అండ్ డెలివరీ అంతా ఒక పర్టికులర్ చైన్ కింద అండర్ మానిటరింగ్ మనం చేయగలిగితే మనం ఖచ్చితంగా నేను ఇచ్చే పాలు, మీరు తాగే ఒక గ్లాస్ పాలు స్వచ్ఛమైన పాలు అని నేను ఖచ్చితంగా చెప్పగలను అండి. ఖచ్చితంగా మనం ఏ పాలు ఇస్తున్నామో దాన్ని మనం గ్యారంటీ సర్టిఫై చేసి కస్టమర్స్కి ఇవ్వగలగాలనే ఉద్దేశంతో మన దగ్గరే ల్యాబ్ ఎస్టాబ్లిష్ చేసుకొని మన ఫామ్ పాలు అయినా కూడా డైలీ వాటిని చెక్ చేయడం జరుగుతుంది. వారానికి ఒకసారి థర్డ్ పార్టీ ల్యాబ్స్కి పంపించి స్టార్చ్, యూరియా ఎటువంటి అడిషనల్ వాటి కోసం కూడా టెస్ట్ చేసి జరగడం జరుగుతుందండి.
ఈ పరిశ్రమలో కేవలం పాల మీదే ఆధారపడితే సరిపోదు. పాలతో పాటు పాల ఉత్పత్తులను తయారు చేస్తేనే లాభాలు ఉంటాయంటున్నారు deepya reddy. అందుకే పాలతో పాటు ఇరవై రకాల పాల ఉత్పత్తులను తయారు చేస్తున్నారు. కుండ పెరుగు, పన్నీర్, వెన్నపూస ఇలా రకరకాల పాల ఉత్పత్తులను సహజ పద్ధతుల్లో తయారు చేస్తూ భాగ్యనగర వాసులకు అందిస్తున్నారు.
Almost close to twenty products ఉన్నాయండి. నార్మల్గా పాలు అనేది అందరికీ తెలిసిందే. అది మనం యూజువలీ డెలివరీ యాప్స్ త్రూ కస్టమర్స్కి హై త్రూ అవుట్ హైదరాబాద్ పంపించడం జరుగుతుంది. ఆ పాలలో మనకు ఆవు పాలు, గేదె పాలు ఉన్నాయి, చిక్కటి పాలు, అంత ఫ్యాట్ వద్దనుకునే వాళ్ళకి కొంచెం టోన్ మిల్క్ అలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఇవి కాకుండా మనం ప్రోడక్ట్స్ కూడా చేస్తాము. ఈ ప్రోడక్ట్స్లో మనకి కుండ పెరుగు ఒకటి, గేదె పాలతో ఆవు పాలతో రెండిట్లో మన మట్టి కుండల్లో పెరుగు చేయడం జరుగుతుందండి, అదొక ప్రోడక్ట్. ఆ తర్వాత పన్నీర్, ఆవు పాలతో చేసిన పన్నీర్ చేస్తాము. ఈ రెండు కాకుండా మనకి మెయిన్గా ఇంకోటి నెయ్యి చేస్తామండి. సో నెయ్యి మనది చాలా వేదిక్ వేదిక్ మెథడ్లో చక్కటి పూస నెయ్యి, ఎటువంటి అడల్ట్రన్స్ లేకుండా పెరుగుని చిలికి చేయడం జరుగుతుందండి. ఇలా పన్నీరు, పెరుగు, నెయ్యి, బటర్, చీజ్ ఇట్లా రకరకాల ప్రోడక్ట్స్ ఉన్నాయండి.
పూర్వీకులు అనుసరించిన సహజ సిద్ధమైన వేదిక్ పద్ధతిలో నెయ్యి తయారు చేస్తున్నారు ఈ మహిళా రైతు. మరి ఈ పద్ధతి ఏమిటో మనము చూసేద్దాం పదండి.
ఏఎం ఫార్మ్స్లో అబ్సల్యూట్ మిల్క్లో గీ వేదిక్ మెథడ్లో చేస్తామండి. అబ్సల్యూట్ వేదిక్ మెథడ్ అంటే మనము ముందు కాలం మన తాతలు ట్రెడిషనల్లీ ఊర్లలో ఎలా చేసేవాళ్ళో అదే మెథడ్లో చేస్తామన్నమాట. పాలు ఇందులో కాయడం జరుగుతుంది. ఫుల్ క్రీమ్ మిల్క్ని ఇందులో వేసి మనం బాయిల్ చేస్తాం. ఫుల్ బాయిల్కి తీసుకొచ్చి ఆ తర్వాత దాన్ని పెరుగుగా తోడేస్తాం. పాలు కాసాం కదండి, ఆ పాలు కాసిన దాన్ని మనము ఈ కర్డ్ సెట్టర్లో సెట్ చేస్తామన్నమాట. దీంట్లో పెరుగు తోడుకున్న తర్వాత ఈ పెరుగుని మనం చిలుకుతాం. ఈ చిలకడం అనేది ఏంటంటే మనం ముందు కాలం కవ్వంతో clock wise anti clock wise తిప్పేవాళ్ళం కదా, సేమ్ అదే మోడల్లో సిమ్యులేషన్లో ఇది మేము చేసాము. Because ఇది హ్యూజ్ క్వాంటిటీస్ కాబట్టి చేత్తో మనం చిలకడం చాలా కష్టం కాబట్టి ఇలా clock wise anti clock wise పద్ధతిలో మనం చిలికినట్టు వచ్చి వెన్న తేలుతుంది పైకి. ఆ వెన్నని మనం పైకి తీసేసి కింద నుంచి మజ్జిగ తీసేస్తాం.
ఫస్ట్ మనం మిల్క్ కాసి దాంట్లో తీసి పెరుగుని సెట్ చేసాము. పెరుగు సెట్ చేసిన తర్వాత దాన్ని మనం చిలికిన తర్వాత చిలికి వెన్న తీసేసి కింద నుంచి మజ్జిగ తీసేస్తాము. ఆ వెన్నని ఈ కాస్ట్ ఐరన్ ప్యాన్స్లో వేయడం జరుగుతుందండి. మీరు ఇక్కడ చూస్తే ఈ కాస్ట్ ఐరన్ ప్యాన్స్కి కింద మనం మంట పెట్టున్నాము. అది కేవలం చెక్కతోనే ముందు కాలం ఎలా చేసేవాళ్ళు అలానే మనము కాస్ట్ ఐరన్ అంటే మన బాణళ్ళు, ముందు కాలం మన బాణళ్ళు ఏ మెటీరియల్తో చేసేవాళ్ళు అదే కాస్ట్ ఐరన్ ప్యాన్ అండి ఇది. దీంట్లో మనం at one time eight hundred and fifty litres of నెయ్యి కాయొచ్చు. ఈ చెక్క మంట దాని మీద ఇలా మనం ఆ వెన్న వేసి దీన్ని కాయడం జరుగుతుంది. ఒక ఒకసారి వేసిన తర్వాత around two to three hours minimum మనకి నెయ్యి కాగాలండి. Normal hundred and hundred and five degrees కూడా నెయ్యి ఫామ్ అయిపోతుంది. కానీ అది ప్రాపర్గా మనం మంచి ముందు కాలం మనం ఊర్లలో తినే ఆ పూస నెయ్యి మంచి థిక్ చిక్కటి స్మెల్ కావాలంటే మనం approximately between one twenty to one twenty five degrees వరకు నెయ్యి కాయడం జరుగుతుందండి. ఇప్పుడు చెక్కలు ఉన్నా కూడా మనకు అడిషనల్ థర్మోమీటర్స్ ఉన్నాయండి, మనం పెట్టి టెంపరేచర్స్ మెజర్ చేసుకుంటూ కూడా ఉంటాము. మీరు ఇక్కడ చూస్తే అలాంటిది సిమిలర్ ఎంటీ ప్యాన్ ఉంది. ఈ లోతు కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎనిమిది వందల ఎనిమిది వందల యాభై లీటర్లు నెయ్యి చెయ్యొచ్చు అట్ వన్ టైం ఈ బాణల్లో. మనం దీంట్లోనే మనం ఇప్పుడు ఇలాంటిది సిమిలర్ మన దగ్గర అక్కడ ఇంకో ప్యాన్ ఉంది. ఈ ప్యాన్లో మనం వేసి దాన్ని అలా కాసి around two to three hours minimum పడుతుంది. మీరు చూస్తే ఇది ఇనీషియల్లీ మనం మండించేటప్పుడు మనకు ఆ స్మోక్ అది ఉంటుంది. ఆ తర్వాత మనం ఇట్లా ఫర్నేస్ పెట్టున్నాం, సో చిమ్లీలోంచి బయటికి వెళ్ళిపోతుంది. సో మనకు ఆ స్మోక్ అది కూడా ఓన్లీ ఇనీషియల్లీ అంటించేటప్పుడు తప్ప తర్వాత రాదు. సో దానివల్ల మనకు అంత స్మోకీ ఫ్లేవర్ కూడా రాదు. మనకు కావాల్సిన కరెక్ట్ టేస్ట్ అండ్ మంచి కన్సిస్టెన్సీ వరకు మనం దాంట్లో కాస్తూ ఉంటాం. పెరుగు చేసి దాన్ని చిలికి వెన్న తీసి ఇలా కట్టెల పొయ్యి మీద బాణల్లో చేసే మెథడ్ని మనం పూర్వీకులందరూ చేసేవాళ్ళని దీన్ని మనం వేదిక్ మెథడ్ అని అంటాము. ఇప్పుడు బిలోనా మెథడ్ అని కూడా దీన్నే అంటాము. నెయ్యి ఇలా చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే అండి, నెయ్యి ఇలా చేస్తే దానివల్ల ఆ ప్రాసెస్లో చేసిన నెయ్యి మనం తింటే అది మనకి ఫ్యాట్ లాగా పట్టదు. It's a very healthy way of doing the ghee like this అండి. మనం బాణంలో చేసిన గీ గీ సెట్ అయిన తర్వాత వచ్చి ఆ పైప్స్ త్రూ వచ్చి మనకి ఆ గీ ట్యాంక్లో పడిపోతుందండి. ఆ గీ ట్యాంక్లో వచ్చిన గీని మళ్ళీ మళ్ళీ మనం ఫిల్టరేషన్ చేయడం జరుగుతుంది. ఫిల్టరేషన్ క్లారిఫికేషన్ అయిన గీని మనం మళ్ళీ వీటిలో పోసుకొని దీంట్లో స్టోరేజ్ ట్యాంక్స్లో ఉంచుకుంటామండి. దీంట్లో మన స్టోరేజ్ ట్యాంక్లో ఆప్టిమమ్ టెంపరేచర్ పూస కట్టేంత వరకు మనం ఉంచుతామండి. అది అయిన తర్వాత మనం ఇక్కడ నుంచి ఫిల్లింగ్ చేసుకుంటాం. గీ బాటిల్స్ అయితే గీ బాటిల్స్, టిన్స్ అయితే టిన్స్, ఏదైతే దాన్ని బట్టి రిక్వైర్మెంట్ మనం వాటిని ఫిల్ చేసుకొని చేయడం జరుగుతుంది.
పాడి రంగంలో ఎదురయ్యే సవాళ్లేమిటని చాలా మంది అడుగుతారని, వినియోగదారులను సంతృప్తి పరచడమే ముఖ్యమైందని అంటున్నారు దీప్య.
డైరీ ఇండస్ట్రీ కానీ, ఫార్మింగ్ కానీ, ఈ క్యాటిల్ని చూసుకోవడం కానీ, ప్రొడక్షన్ కానీ, ఆర్గానిక్ అన్నీ ఇవన్నీ అండి it's not a one day thing. అంటే మనం యూనిట్ తెచ్చాము, సెటప్ చేసేసాము, మనుషులు పెడితే అయిపోతుంది అనేది కాదు. ఇది డే ఇన్ డే అవుట్ చేసే జాబ్ అండి. ఒక నాలుగు రోజులు మనం చూసుకోకపోతే మనం అన్ని రోజుల నుంచి ఫామ్ చేసిన సిస్టమ్ అంతా మనకి పాడైపోతుంది అనమాట. It's almost like a baby, every day దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ అందులో ఏంటంటే లైఫ్ స్టాక్ కూడా అలాంటిదే అండి. వాటిని సరిగ్గా చూసుకోకపోయినా, వాటి ఆరోగ్యం సరిగ్గా చూసుకోకపోయినా మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో లైఫ్ స్టాక్ అంతే జాగ్రత్తగా చూసుకోవాలి.
మన ప్రొడక్షన్ కూడా అంతే జాగ్రత్తగా మానిటర్ చేసుకోవాలి. డైరీ ఫీల్డ్లో మనము బిగ్గెస్ట్ థింగ్ అండి the quality of the product. మనం అడిషనల్ మార్కెటింగ్ ఏం చేయక్కర్లే చేయక్కర్లేదు. Even for Absolute Milk that is what we follow till date. అడిషనల్గా మనం చేసేది ఏముండదు. మనం మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తే కస్టమర్ కూడా తప్పకుండా కొంటారండి. మంచి quality product at an affordable price, మనం క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా మనం కస్టమర్స్కి ఇవ్వగలిగితే that will market for itself అండి. అండ్ డైరీలో మనం it's not a one day thing, ఆచి తూచి జాగ్రత్తగా every day day in day out monitor చేసుకుంటూ జాగ్రత్తగా చేసుకుంటే మనకి మంచి ఫలితం దొరుకుతుందండి. Thank you.
మరి ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.